నోటిఫికేషన్ వస్తుంది అని పేపర్లో వచ్చినప్పుడు ఏమో బాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నోటిఫికేషన్ రాదు అనేటువంటి పేపర్లో వస్తే మరి డీల పడిపోయే వాళ్ళు ఉంటారు.
విజయం అప్పుడు మనుషులు ఉంటారు, గెలుస్తున్నప్పుడు మనుషులు ఉంటారు, కిందకి వెళ్ళిపోతున్నప్పుడు, ఓటమి పాలవుతున్నప్పుడు ఒక్కళ్ళు ఉండరు. అది నాకు బాగా తెలుసు.
ఇలా డీల పడిపోవడము, అదే రకంగా నోటిఫికేషన్ వస్తుంది అన్నప్పుడు బుక్ పట్టుకొని చదివే వాళ్ళు వీళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని ఆగమైపోయేది ఎక్కువ ఉంటుంది నా దృష్టిలో. నమస్తే మిత్రులారా, డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ నేను చేసేటువంటి రిక్వెస్ట్ చూడండి మిత్రులారా, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారే స్వయాన ముఖ్యమంత్రి గారే అంటున్నారు డిఎస్సికి హండ్రెడ్ పర్సెంట్ మెగా డిఎస్సి వేస్తాము అనేటువంటిది పకడ్బందీగా చెప్పడం అనేటువంటి జరిగింది. అదే రకంగా దాని వైపు ప్రభుత్వం అడుగులు కూడా పడుతూ ఉన్నాయి. కాబట్టి నీ ప్రిపరేషన్ అడుగులు తప్పకుండా అటువైపు ఉన్నాయా లేదా అనేటువంటిది చూసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఏ చిన్న అవకాశం ఉన్నా కానీ మూతపడ్డ స్కూళ్ళను కూడా ఓపెన్ చేయండి, అదేవిధంగా ఏకోపాధ్యాయ పాఠశాలను అలాగే కొనసాగించండి, రేషనలైజేషన్ అనేటువంటిది చెయ్యొద్దు అనేటువంటిది, ఇవన్నీ కూడా మెగా డిఎస్సి వైపు అడుగులు వేస్తుంది అనేటువంటి విషయం అయితే మనకు అర్థమైంది. కాబట్టి ఈ మెగా డిఎస్సిలో నీ పోస్ట్ అనేటువంటిది ఉండాలంటే నువ్వు ఏ రకంగా ఉండాలి, నీ ఆలోచన ధోరణి ఏ రకంగా ఉండాలి, అసలు గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే కావాల్సింది ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా మొదటిసారి చూస్తున్నట్లయితే తంబు సింబల్ పైన ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి మిత్రులారా, ఫస్ట్ మనకు ఓపిక అనేటువంటిది అవసరము. చాలామంది ఏ ఇట్లనే చెప్తూనే ఉంటారు, ఇంకా ఎగ్జామ్ అనేటువంటిది ఎప్పుడు ఉంటుందో ఏమో, తెలియని దానికి ఎప్పటి నుంచి ఎందుకు ప్రిపేర్ కావాలి అనేటువంటి చెప్పే వాళ్ళు ఒకవైపు ఉంటారు. మరొక వైపు ఏమో సిలబస్ అంతా అయిపోగొట్టుకొని బాగా కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళు దేని గురించి కూడా ఆలోచించకుండా ఓన్లీ తమ యొక్క లక్ష్యం పైనే ఫోకస్ పెడుతూ ముందుకు పోతున్న వాళ్ళు ఒకవైపు ఉంటారు. కానీ ఒక్కసారి మనం ఆలోచిస్తే అందరికీ అదే సమయం ఉంటుంది, అందరికీ అదే రకమైనటువంటి ప్రిపరేషన్ అనేటువంటి కొనసాగిస్తారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ కొనసాగిస్తే మనం అందుకోలేము మిత్రమా, ఆగమైపోతావు అనేటువంటిది ఇప్పటి నుంచో స్పష్టంగా మీకు చెప్తూ వస్తూ ఉన్నాను. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్న వంటేనే తప్పకుండా నీలో డెడికేషన్ ఉండాలి, డిటర్మినేషన్ ఉండాలి, డివోషన్ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి. ఈ నాలుగు ఉంటే తప్పకుండా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం సాధించగలవు. ఎప్పుడు ఎక్కువ శాతంగా పాజిటివిటీగా ఉండాలి. అరే నేను చేయగలుగుతా, I can achieve, నేను ఏదైనా సాధించగలుగుతా అనే దృఢ సంకల్పం నీలో ఉండాలి, అయితేనే సాధించగలవు. ఏ నువ్వు సాధిస్తావా, అరే ఎప్పటి నుంచో రెండు సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతుండు, నువ్వు ఎప్పుడు మొదలు పెడుతున్నావు, నీకు అవుతుందా, ఈ రకంగా చెప్పే వాళ్ళు చెప్తూనే ఉంటారండి. వాళ్ళు లాగుతూనే ఉంటారు, చివరికి లాగి లాగి వాళ్ళే వెనుక ఉండిపోతారు. నా దృష్టిలో ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇలా ప్రిపేర్ అవుతూ ఉన్నామంటే చాలామంది చెప్తూనే ఉంటారండి, లాగడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. వాళ్ళ మాటలు విని నువ్వు అక్కడే ఆగిపోతే ఆగమయ్యేది నువ్వే మిత్రమా, ఆలోచించుకో. కాబట్టి ఇప్పటికైనా పోయిందేమీ లేదు. ఒక స్వయాన ముఖ్యమంత్రి గారే సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని సవాలు చేస్తున్నారంటే ఎంత దృఢ సంకల్పంతో ఉంది ప్రభుత్వం, ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ప్రశ్నించే గొంతుక ఉంది, చాలామంది ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. నిరుద్యోగ అభ్యర్థుల వల్లనే మేము గెలిచినామనేటువంటిది స్పష్టంగా వాళ్ళు చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మిత్రులారా, మీరు డిఎస్సి లక్ష్యమైనప్పుడు, టీచర్ ఉద్యోగమే కొట్టాలని మీ లక్ష్యమైనప్పుడు మీరు ఎవ్వరు చెప్పినా విననే వద్దు. మీ లక్ష్యం వైపు మీ అడుగు పడాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనుకడుగు వెయ్యదు. అంత ఆర్థిక పరిస్థితులు మారిపోవాలన్నా నీ అడుగు పడాల్సింది లక్ష్యం వైపు. నీ పరిస్థితులు స్థితిగతులు మారిపోవాలన్నా నీ అడుగు పడాల్సింది ప్రిపరేషన్ వైపు. ఏది ఏమైనా ఈ ఆరు నెలలు ఈ క్రూషియల్ టైం. ఆరు నెలలు కాకుండా ఏ నెలలు కానీ ఎప్పుడన్నా కానీ ఎప్పుడైనా రాని ఎగ్జామ్, నువ్వైతే యుద్ధానికి సిద్ధమైన సైనికుల్లాగా రెడీ అయి ఉండాలి. అలా రెడీ అవుతున్నావంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకోటి చెప్తున్నాం ఇట్లా, పేషెన్స్ ఉండాలి. ఎప్పుడైనా ఇంకా నోటిఫికేషన్ వస్తుంది అని పేపర్లో వచ్చినప్పుడు ఏమో బాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ నోటిఫికేషన్ రాదు అనేటువంటి పేపర్లో వస్తే మరి డీల పడిపోయే వాళ్ళు ఉంటారు. ఇలా డీల పడిపోవడము, అదే రకంగా నోటిఫికేషన్ వస్తుంది అన్నప్పుడు బుక్ పట్టుకొని చదివే వాళ్ళు వీళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని ఆగమైపోయేది ఎక్కువ ఉంటుంది నా దృష్టిలో. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, కన్సిస్టెంట్ అనేటువంటిది అంటే క్లారిటీ అనేటువంటిది ఈ రెండు ఉండాలి. అంటే కన్సిస్టెంట్ అట్లనే ఉంటే నీ కంటిన్యూషన్ చేస్తే తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. మనము ఏదో వాన వచ్చినప్పుడు చెరువు నిండిపోయినట్టుగా, అదేవిధంగా ఎండాకాలం వస్తే ఎండిపోయినట్టుగా ప్రిపరేషన్ ఉండొద్దండి. రెగ్యులర్గా సబ్జెక్ట్ని టచ్లో పెట్టుకోవాలి. రెగ్యులర్గా ప్రిపేర్ అవుతూ ఉన్న వాళ్ళకే సబ్జెక్ట్ పైన గ్రిప్ వస్తుంది. అప్లికేషన్ చాలామంది అనుకుంటారు గురుకులంలో చాలా ఈజీ క్వశ్చన్ పేపర్ వచ్చిందండి, దానికి పోల్చుకొని సార్ మేము ఆరు నెలల నుంచి చదివినా అదే, అదేవిధంగా రెండు నెలలు చదివిన వాళ్ళు కూడా అన్ని మార్కులు వస్తున్నాయి సార్ అని చాలామంది కంపేర్ చేసుకుంటారు. కానీ మీరు చూడండి, డిఎస్సి పాత పేపర్లు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఆ కాలంలోనే అట్లా ఉందంటే ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో అప్లికేషన్ బిట్స్ అనేటువంటిది ఆ విధంగా ఉంటాయి. ఒక్క క్వశ్చనే దాదాపుగా దాదాపుగా నేను అనుకుంటున్నా ఒక నాలుగైదు లైన్లు ఉంటాయండి. ఆ క్వశ్చన్ అర్థం చేసుకొని అన్ని క్వశ్చన్లు అర్థం చేసుకొని మనం పెట్టడానికి అనుకూలంగా ఉండేటువంటి సమయం అనేటువంటిది మనకు దొరకదు. ఎంతో ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ చేసి అనేక ఎగ్జామ్లు రాస్తేనే మన యొక్క మైండ్ అనేటువంటిది కరెక్ట్గా యాక్యురసీగా ఆన్సర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. నిజంగా చెప్తున్నా, ఏదో ఉద్యోగం వచ్చిన వాళ్ళందరూ బాగా చదివి చాలా గొప్పోళ్ళని కాదు నా దృష్టిలో, కానీ అన్ని క్వశ్చన్లు చదివి విత్ ఇన్ టైం లోపల అన్ని క్వశ్చన్లు చదివి ఆన్సర్ చేసేటువంటి వాళ్ళకు మాత్రమే ఉద్యోగం వస్తుంది. కాబట్టి ఆ రకంగా మీ ప్రిపరేషన్ ఉండాలి. ఎన్నిసార్లు రివిజన్ చేయాలి సార్? నువ్వు ఆన్సర్ చేసేంత వరకు రివిజన్ ఉండాలి. నువ్వు ఒక క్వశ్చన్ను నువ్వు చదివినావంటే ఆ క్వశ్చన్ ఎక్కడ వచ్చిందో దానికి మళ్ళీ ఇదా అదా అనే డైలమాలో లేకుండా డైరెక్ట్గా ఆన్సర్ పెట్టేటట్టు ఉంటే డైరెక్ట్గా బిట్ వస్తుంది, మార్క్ వస్తుంది, జాబ్ వస్తుంది. కాబట్టి ఎవరేం చెప్పినా మిత్రులారా, చదవాల్సింది నువ్వే.
ఓకే, కాబట్టి కష్టపడాల్సింది నువ్వే, సమయం తీసి పెట్టుకోవాల్సింది నువ్వే, సాధించాల్సింది నువ్వే. కాబట్టి ఒకటికి రెండుసార్లు ఆలోచన చేయండి. నువ్వు అనుకున్న లక్ష్యం సాధించే క్రమంలోనే నువ్వు ఉండాలని. అదే రకంగా నువ్వు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయకు, ఎక్కువ సార్లు ఆలోచన చేయకు. ప్రామాణిక పుస్తకాలు తీసుకో, సిలబస్ కాపీ తీసుకో, నీ ప్రిపరేషన్ ప్లాన్ వేసుకో, ఇంకా చదవడం మొదలుపెట్టు. ఇంకా అప్పుడే ఎగ్జామ్లో కోకు, చదవడం మొదలుపెట్టు. చెయ్యగలుగుతా అని కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు ప్రాక్టీస్ పేపర్లు చేయి, టాపిక్ వైజ్గా చేయి. తప్పకుండా నీ ప్రిపరేషన్తో పాటుగా Sreenu English Club ఏ రకంగా మోటివేట్ కావాలి, ఏ రకంగా ఏ సమయంలో ఎగ్జామ్ రాయాలి, ఏ సమయంలో మన ప్రిపరేషన్ ఉండాలి అనేటువంటిది క్లియర్ కట్గా నీకు చెప్తూనే ఉంటుంది, ఒక తమ్మునిలాగా ఒక అన్నలాగా. కాబట్టి దానికి అనుగుణంగా ప్రిపరేషన్ ఉండాలి. ఫస్ట్ ప్రిపేర్గా ఎంత సమయం కేటాయిస్తే నీ సక్సెస్కు నువ్వు అంత దగ్గర వెళ్తున్నట్టు. ఆలోచన ఉంటే సరిపోదు మిత్రమా, ఆచరణలో పెట్టగలిగితేనే సాధించగలుగుతావు. కాబట్టి ఏది ఏమైనా నీ జీవితం మారాలంటే, పది మంది నిన్ను ఏలెత్తి చూపిన వాళ్ళు కూడా వాడురా అని చెప్పేటట్టు ఉండాలంటే నువ్వు ముందుకు కదలాలి మిత్రమా. ఆ రకంగా నీ ప్రిపరేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా శ్రీను ఇంగ్లీష్ తరపునకెళ్ళి. సో ఎనీహౌ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించే క్రమంలో నువ్వు ఉండాలని ఒక అన్నలాగా ఒక తమ్ముళ్ళలాగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.